Friends, welcome to Rishucreations. Friends, ఇక సోమవారం రాబోయే కథలో అయితే ఆనంది నన్ను క్షమించు అని చెప్పి అంటున్న ఆదిత్య. అసలు కథలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ప్లీజ్ అంతకన్నా ముందుగా మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇక కథలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఇందుమతి అలాగే జీవన అన్నంలో విషం కలపాలని చూస్తూ ఉంటారు కదా. ఇక శ్రీను ఆదిత్య కోసం ఆనంది కోసం క్యాంటీన్కి వెళ్ళి భోజనం తీసుకోవడంతో జీవన, ఇప్పుడు ఎందులో నువ్వు కలుపుతావు గ్రాని విషం, ఆ భోజనం ఆనంది ఏది తింటుందో మనకేం అర్థం కాదు కదా, ఏ ప్లేట్ తింటుందో అని చెప్తుండడంతో, అయినా ఏంటి నీ బాధ, ఏ ప్లేట్ ఎవరు తింటే మనకెందుకు, దానితో పాటు వాడు కూడా పోతాడు, అదృష్టం ఉంటే బ్రతుకుతాడు, మనకు కావాల్సింది దాని పీడ విరగడవడం, దానితో పాటు ఆదిత్యగాడు పోతే మాత్రం ఏమవుతుంది, అయినా నిన్ను వాడు పెళ్లి చేసుకొని నీ జీవితాన్ని నాశనం చేయాలనుకున్నాడు, మర్చిపోయావా అని అంటుండడంతో అవును గ్రాని అని అంటుంది. ఇక శ్రీను 2 ప్లేట్లలో భోజనం పెట్టించుకొని ఇచ్చేసి వస్తానని అంటాడు. ఇక జీవన ఎలా కలుపుతావు గ్రాని అని అంటుండడంతో ఉండవే అవకాశం కోసం చూడాలి కదా అని చెప్పి చూస్తూ ఉంటారు. ఇక అంతలోనే ఆ క్యాంటీన్ అతను మొత్తం సర్దుతూ ఉండంగా శ్రీను నేను హెల్ప్ చేస్తానని చెప్పి అతనికైతే హెల్ప్ చేస్తూ ఉండగా ఇందుమతి ఇదే కరెక్ట్ టైం, ఇప్పుడు నేను వెళ్ళి ఆ అన్నంలో విషం కలిపేసి వస్తాను అని చెప్పి మెల్లగా ఇక ఆ ప్లేట్ల దగ్గరకైతే ఇక క్యాంటీన్ లోపలికి వచ్చి అలా వెళ్తూ ఉండగా అంతలోనే శ్రీను అయితే వెనక్కి తిరుగుతాడు. దాంతో ఇందుమతి అక్కడ పక్కనే గోడ ఉండడంతో దాక్కుంటుంది. ఇక శ్రీను భోజనం తీసుకొని ఆనంది వాళ్ళ గదిలోకి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇందుమతి ఛీ ఈ ప్లాన్ కూడా ఫెయిల్ అయిపోయింది జీవన అని అంటుండడంతో, నాకొకటి అర్థమైంది గ్రాని, మనం తనకి ఏది చేయాలనుకున్నా అసలుకి తనకి ఏం అవ్వడం లేదు, మనం ఇక్కడికి వచ్చింది ఒక రకంగా వేస్ట్ అని నాకు అనిపిస్తుంది అని చెప్పడంతో ఇందుమతి నీకెందుకు, నేను ఏదో ఒకటి చేస్తాను, దాన్ని ఏదో ఒకటి చేసేంత వరకు నేను ఇక్కడి నుంచి అయితే వెళ్ళను అని చెప్పి అంటుంది. దాంతో చూద్దాంలే అని చెప్పి ఇక ఇద్దరు వెళ్ళి పడుకుంటారు. ఇక ఆనంది ఆదిత్య కూడా ఇద్దరు భోజనం చేశాక ఇక శ్రీను కూడా భోజనం చేసి పడుకుండిపోతారు. ఇక నెక్స్ట్ డే ఇందుమతి ఆ ఆనందినైతే ఏం చేయలేకపోతున్నాను, కానీ దాని భర్త ఆదిత్య గారిని బాధపడితే ఆనంది కూడా బాధపడుతుంది కదా, రోజు తనకేంటో తైలం రాసి మసాజ్ చేస్తున్నారు కదా, ఆ తైలంలో ఈ పొడి కలుపుతాను, దాంతో వాడి ఒళ్ళంతా మంటలెక్కి ఇంతింతలా బొబ్బర్లు వస్తాయి, అప్పుడు తనకైతే ఎంత బాధ కలుగుతుందో ఆ బాధను చూస్తూ నేను ఎంజాయ్ చేయొచ్చని ఇక జీవనకు కూడా చెప్పకుండా చెప్తే ప్లాన్ సక్సెస్ అవ్వడం లేదని ఇక ఆదిత్యకి రాసే ఆయిల్లో అయితే ఎవ్వరికి తెలియకుండా దాంట్లో కలిపేస్తుంది ఒక పొడినైతే. ఇక ఆ పొడి కలిపిన ఆయిల్ని ఉదయాన్నే ఇక ఆదిత్యకి శ్రీను మసాజ్ చేస్తూ ఉంటాడు. దాంతో ఒక్కసారిగా ఆదిత్య వల్లంతా ఇక కాళ్ళంతా మంటలు పుడుతుండడంతో మంట మంట అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక ఆనంది వెళ్ళి గురువు గారిని తీసుకుని రా అని చెప్పే లోపల ఇక కాళ్ళకు మొత్తం బొబ్బర్లు వచ్చుంటాయి. అటుపక్క ఇక సునంద శశికాంత్ కూడా ఇక ఇద్దరు తన కొడుకుని చూడాలని ఇక సునంద వెళ్దాం వెళ్దాం అని శశికాంత్ చెప్తుండడంతో శశికాంత్ తీసుకొని వస్తాడు. ఇక ఒక్కసారిగా తన కొడుకుని అలా చూసిన తర్వాత ఇక చాలా బాధపడుతూ ఏమైంది నా కొడుకు అని అంటూ ఉంటుంది. ఇక గురువు గారు మందు వికటించినట్టుంది అని చెప్పి చెప్తుండడంతో రోజు మీరిచ్చే తైలమే ఇది కానీ చెప్తూ ఉంటుంది ఆనంది. ఇక ఒక్కసారిగా సునంద, ఇదంతా నీ కారణంగానే, అసలు ఈ పసిరి వైద్యాలపైన నాకు నమ్మకం లేదు, ఇక్కడ తీసుకొచ్చి నా కొడుకుకి ఏ పరిస్థితి తెప్పించావు నువ్వు అని చెప్పి ఇక చెడామడా తిట్టేస్తూ ఉంటుంది. ఇక అంతలోనే గురువు గారు, ఆ అమ్మాయి తప్పేముందమ్మా, ఒక్కొక్కసారి ఇలా జరుగుతూ ఉంటుంది, అయినా బొబ్బర్లు వచ్చాయి అంతే కదా, దీనికి మందు రాస్తే సరిపోతుంది. అలాగే మీరు ఒకటి గమనించారో లేదో, మీ అబ్బాయికి అసలు స్పర్శే లేదు కాళ్ళల్లో, మొన్న కూడా మోకాళ్ళ వరకే స్పర్శ ఉందని చెప్పాడు, ఇప్పుడు కాళ్ళు మొత్తం మంటలు అన్నాడంటే తనకి స్పర్శ తెలుస్తుంది, ఇదొకటి మీరు గమనించాలి, ఇది మంచి విషయం అని చెప్పి ఇక తగ్గడానికి ఒక మందు అయితే పూస్తాడు. దాంతో ఇక మంట తగ్గుతుంది ఆదిత్యకి, ఇక బొబ్బర్లు కూడా కొద్దిగా తగ్గుతూ ఉంటాయి, రేపటిలోగా మొత్తం తగ్గిపోతాయని గురువుగారు వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక సునంద మాత్రం ఇదంతా ఈ ఆనంది అజాగ్రత్త వల్లే అని తిడుతూ ఉండడంతో ఆదిత్య, ఆపమ్మ ఇందాకటి నుంచి చూస్తున్నాను, ఆనందిని ఎందుకమ్మా అనేసి మాటలు అంటున్నావు, తను నన్ను ఎంత బాగా చూసుకుంటుందో మాటల్లో చెప్పలేను, నేను చెప్పాను కదా నువ్వెంత జాగ్రత్తగా చూసుకుంటుందో తను కూడా నన్ను అంతే జాగ్రత్తగా చూసుకుంటుందని, నువ్వు ఇలా ఆనందిని మాట్లాడడం నాకు నచ్చలేదమ్మా అని చెప్పి అంటాడు. దాంతో సునంద ఒక్కసారిగా షాక్ అవుతుంది. అది కాదు నాన్న అని అంటుండడంతో అమ్మ ప్లీజ్ మీరు ఇక వెళ్ళిపోండి అని అంటాడు. అది కాదు నాన్న, నువ్వు కూడా ఇక్కడ ఉండడానికి వీల్లేదు, మనం వెళ్ళిపోదాం అని అంటుండడంతో నేను రానమ్మా, ఈ వైద్యం నాకు వస్తుందన్న నమ్మకం వచ్చింది, ప్లీజ్ అమ్మా నువ్వు ఇక్కడే ఉంటే ఇలానే మాట్లాడుతుంటావు, డాడ్ మామ్ని తీసుకెళ్ళండి, నేను నా కాళ్ళ మీద నడిచాకే ఇంటికి వస్తాను అని చెప్పి అంటాడు. అది కాదు నాన్న అని అంటుండడంతో శశికాంత్, అయినా నీ కొడుకే అంత చెప్తుంటే నీకెందుకు ఇంకా అంత బాధ, మన కోడలు తనని జాగ్రత్తగా చూసుకుంటుంది పద అని చెప్పి తీసుకెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఆనంది చాలా ఏడుస్తూ ఇదంతా నా కారణంగా నేను బాధపడుతూ ఉంటే ఆదిత్య ఆనంది దగ్గరికి వెళ్ళి నన్ను క్షమించు ఆనందని అంటాడు. ఆనంది, మీరు నన్ను క్షమాపణ అడగడం ఏంటి ఆదిత్య గారు అని అంటుండడంతో మా అమ్మ నిన్ను చాలా మాటలు అనింది, అదంతా నా పైన ప్రేమతోనే, నీ పైన కోపంతో కాదు అని చెప్పి అంటాడు. నాకు తెలుసు ఆదిత్య గారు, అయినా అత్తయ్య గారు అన్న మాటలకి నేను బాధపడడం లేదు, మీ కాళ్ళకు అలా ఎలా బొబ్బర్లు వచ్చాయో, ఇన్ని రోజుల నుంచి ఆ తైలం రాస్తున్నా అప్పుడేం కాలేదు, ఈ రోజు ఎందుకు ఇలా అయిందోనని నేను ఏడుస్తున్నానని అంటుంది. ఆదిత్య, అదేం లేదు, ఒక్కొక్కసారి అలా అవుతారు కదా, అయినా నువ్వు ఇలా ఏడుస్తూ ఉంటే బాగుండవు ఆనంది, ప్లీజ్ నా కోసం నవ్వవా అని అంటాడు. ఇక ఆనంది అలా నవ్వుతూ ఉండడంతో ఎస్ ఎప్పుడు నువ్వు ఇలా ఉండాలి, అప్పుడే నేను కూడా హ్యాపీగా ఉంటానని.